హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మేము ఇప్పుడు హైదరాబాద్లో ఉండే చిలుకూరి బాలాజీ టెంపుల్కి వచ్చామన్నమాట. అయితే మేము వచ్చేలేకే లేట్ అయింది. మొక్కు ఉంది, 108 రౌండ్స్ చేయాలి, తిరగాలి. కాకపోతే మేము వచ్చేలేక ఎంత అయిందంటే 11 దాటింది, 11:30 అయ్యింది. దర్శనం చేసుకొని రౌండ్స్ మొదలెట్టేలేక 21 రౌండ్ మొదలెట్టేలేకే క్లోజ్ చేసేసారనమాట. మళ్ళీ 3:30కి ఓపెన్ చేస్తారంట. సరే మిగతావి ఓపెన్ చేసిన తర్వాత తిరగొచ్చులే అని చెప్పి, ఆకలి అవుద్ది కదా మరి, అందుకనేసి ఇదిగో అంటే నేనేమో మంచూరియన్ తెప్పించుకున్నాను, అంటే ఏమో కర్డ్ రైస్ తినేసి ఇక్కడ చక్కర్లు వేస్తాం అనమాట. కొంచెం పెట్టండి కర్డ్ రైస్ విత్ పాపడ్స్ అనమాట. సరే చూడాలి, 3:30 వరకు తిని కాస్త అలా అలా బయట కూర్చొని కాలక్షేపం చేసి 3:30కి మళ్ళీ వెళ్ళేసి దర్శనం అదే ప్రదర్శనలు కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్తాను అనమాట. మాకు దగ్గర దగ్గర 1.5 అవర్ పట్టింది. మేము లింగంపేట నుంచి వచ్చాం, లింగంపల్లి నుంచి వచ్చాము అనమాట. 1.5 అవర్ పట్టింది మాకు. అది.